ఇంటర్నేషనల్ యోగా డే జూన్ ఇరవై ఒకటి ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ముఖ్యంగా మన దేశం యోగా డేని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో ఈ ఏడాది ముఖ్యంగా మన రాష్ట్రానికి సంబంధించి ముఖ్యంగా విశాఖపట్నంలో యోగా డేని అత్యంత ఘనంగా నిర్వహించేందుకు కూటమి ప్రభుత్వం ఏర్పాట్లు ముమ్మరం చేసింది. ఇరవై ఒకటో తారీఖున యోగా డే జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికే దాదాపు యాభై కోట్లు ఖర్చు పెట్టి విశాఖ బీచ్ నుంచి భీమిలి వరకు దాదాపుగా రెండు లక్షల మందితో యోగా డేని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా వస్తున్న నేపథ్యంలో దీన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా చాలా గౌరవంగా ప్రజలందరికీ యోగా పట్ల ఒక ఆలోచనని, యోగా ప్రాముఖ్యతని తెలియజేసేలాగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు కోట్ల మందితో యోగా నిర్వహిస్తున్నట్టు ఇప్పటికే రిజిస్ట్రేషన్స్ చేసుకున్నట్టు కూడా ప్రభుత్వం ప్రకటించింది. సో ఈ నేపథ్యంలో యోగా డేని పూర్తి స్థాయిలో సక్సెస్ఫుల్ చేసేందుకు ఏర్పాట్లు ఇప్పటికే దాదాపుగా పూర్తయ్యాయని చెప్పవచ్చు. యోగా డేకి సంబంధించి భద్రతాపరమైన అన్ని చర్యలు కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. ముఖ్యంగా ప్రధానమంత్రి వస్తున్న నేపథ్యంలో ఆయనకు సంబంధించి కూడా పూర్తి స్థాయి భద్రతా ఏర్పాట్లు, ప్రజలకు కూడా ఏర్పాట్లు, ఇందులో అన్ని వర్గాల వారు రిజిస్ట్రేషన్స్ కూడా చేసుకోవాలని ప్రభుత్వం ఇప్పటికే వెబ్సైట్లో ప్రచురణ చేసింది. ఇంటర్నేషనల్ యోగా డేని మన రాష్ట్రంలో విశాఖలో జరుగుతున్నందుకు మనమందరం ప్రౌడ్గా ఫీల్ అవుదాం. అలాగే యోగాని అందరం కూడా పాటించేలాగా సన్నద్ధమవుదాం. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి.